అగ్రవర్ణాలతో సైతం పసుపులేటి బలోపేతం, సుధాకర్తో చేతులు కలిపిన వైసిపి నేతలు. ఇప్పటి వరకు బడుగు బలహీన వర్గాలపైనే దృష్టి పెట్టిన స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్ అగ్రవర్ణాలతో కూడా మమేకం అవుతూ బలోపేతం అవుతున్నారు. తాజాగా వైశ్య బ్రాహ్మణ వర్గానికి చెందిన వైసీపీ నేతలు ఆయనతో చేతులు కలిపారు. ఇప్పటికే అధికార విపక్ష పార్టీల నుంచి పలువురు నేతలు పసుపులేటిని కలిసి తమ మద్దతు ప్రకటిస్తున్నారు. కావలి పట్టణంలోని 30 వార్డుకు చెందిన వైసీపీ నేత గాదంశెట్టి మల్లికార్జున, 28వ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ కోట వెంకట్లు పసుపులేటికి మద్దతు ప్రకటించారు. వెంకట్ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డికి ప్రజారాజ్యం పార్టీ నుంచి ముఖ్య అనుచరుడిగా కొనసాగుతూ ఆయన గెలుపులో కీలక పాత్ర పోషించారు. 28వ వార్డు వైసీపీ ఇన్ఛార్జిగా, పట్టణ వైసీపీ సేవాదల్ కార్యదర్శిగా ఉన్నారు. గత 10 ఏళ్లుగా ఎమ్మెల్యే ప్రతాప్ నివాసం ముందు ఆయన ఫ్లెక్సీ కొనసాగుతోంది. మల్లికార్జున 30వ వార్డులో ఎన్నికల యంత్రాంగం నిర్వహించడంలో నైపుణ్యం ఉన్న వ్యక్తి. వైసీపీ మాజీ ఫ్లోర్ లీడర్ నారాయణకు ముఖ్య అనుచరుడిగా ఆయన గెలుపులో కీలక పాత్ర వహించారు. ఈ సందర్భంగా పసుపులేటి సుధాకర్ మాట్లాడుతూ కావలి నియోజకవర్గంలో గడిచిన 10 ఏళ్లలో తాము చేస్తున్న అభివృద్ధి, సేవా కార్యక్రమాలను చూసి తమకు స్వచ్ఛందంగా వచ్చి నేతలు, ప్రజలు మద్దతుగా నిలుస్తున్నారని తెలిపారు. ఈ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా తాము గెలుపొంది 150 కోట్ల రూపాయల సొంత నిధులతో కావలి అభివృద్ధి చేసుకుంటామన్నారు. తనపై నమ్మకం పెట్టుకుని వస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం పలికారు. సుధాకర్ సతీమణి సుగుణమ్మ కాపు వర్గాల ఆదరణను పొందడంతో పాటు ఇతర అగ్రవర్ణాల కుటుంబాలతో సాన్నిహిత్యం సాగిస్తున్న తరుణంలో ఆమెకు ఆయా వర్గాల నుంచి కూడా మంచి ఆదరణ, స్పందన లభిస్తుండడంతో పసుపులేటి ప్రచారంలో జోష్ ఊపందుకుంది.